అన్న నువ్వు లేని లోటు ఎలా తీరునో, ఆరక ఉద్యమ జ్వాలయ్యలా రగులునో వెంకన్న అమరుడైతివో. అన్వేషిని కలము కదలలేనందో, పాటల పూదోట లేడని సాగి పొమ్మందో. అన్న నువ్వు లేని లోటు ఎలా తీరునో, ఆరక ఉద్యమ జ్వాలయ్యలా రగులునో వెంకన్న అమరుడైతివో.
ఎక్కువ
అన్న నువ్వు లేవని మళ్ళీ నువ్వు రావని నీ భార్య పిల్లలంతా ఎక్కెక్కి ఏడ్చిరన్నా. అన్న నువ్వు లేవని మళ్ళీ నువ్వు రావని నీ భార్య పిల్లలంతా ఎక్కెక్కి ఏడ్చిరన్నా. అన్న నీ మరణ వార్త విన్నా మేమంతా, మా గుండెలు పగిలి సొమ్మసిల్లిపోతిమన్నా. అన్న నువ్వు లేని లోటు ఎలా తీరునో, ఆరక ఉద్యమ జ్వాలయ్యలా రగులునో వెంకన్న అమరుడైతివో. ఏ మాయదారి మరణమో నిన్ను వెంబడించెనో, మా నుండి నిన్ను దూరం చేసెనన్నా. ఎరుపులో మెరుపువై వెగుచుకవైతివా, ఎరుపులో మెరుపువై వెగుచుకవైతివా. నీ కలము ఆగెనని కన్నీరు పెడితిమన్నా, నీ కలము ఆగెనని కన్నీరు పెడితిమన్నా. అన్న నువ్వు లేని లోటు ఎలా తీరునో, ఆరక ఉద్యమ జ్వాలయ్యలా రగులునో వెంకన్న అమరుడైతివో. ఇది ఆయన మీద ఇంకొక 2-3 చరణాలు ఉంటుంది కానీ చాలా అద్భుతంగా రాసినటువంటి
ఇది కోరం కనకయ్య గారు పాడినారు కదా, ఒకసారి వినిపిస్తారా?
కోరం కనకయ్య పాడాను.
జేజేలు ఎన్నా జననేత నీవన్న రాత్రి కూడా ఎగిరినాం.
ఒకసారి వినిపించండి.
మంచికి నువ్వే రూపం, మా పల్లెల్ల వెలుగుల దీపం, నీ అడుగులు పడితే అభివృద్ధి అక్కడ చేస్తుంది దాసోహం. మమతలు నిండిన హారం నీకున్నదిలే మమకారం, నిన్ను కన్నా తల్లి కోయాగూడెం బాధ్యత పంచిన తీరం. పేదల పెన్నిదివి చిరునవ్వుల సన్నిధివి, పేదల పెన్నిదివి చిరునవ్వుల సన్నిధివి, ప్రజలందరి కండగా తోడై ఉండగా వచ్చిన పండుగవి. జేజేలో ఎన్నా జననేత నీవన్నా, శ్రామిక జనుల జన జాతర నీదన్నా. జేజేలో ఎన్నా జననేత నీవన్నా, శ్రామిక జనుల జన జాతర నీదన్నా. కనకన్నా కనకన్నా కోరం కనకన్నా, కనకన్నా కనకన్నా కోరం కనకన్నా, మా ఇల్లెందులా కురిసె ప్రగతి జల్లు నీవన్నా, ఎగిరే జెండ నీదన్నా, జేజేలోయన్నా జననేత నీవన్నా.
అసలు మామూలు కాదు ఈ పాట, హైలైట్ అయిపోయింది.
ఇంత మంచి పాట పాడినావు కదా! కోరం కనకయ్య గారు మీకు సన్మానం గానీ, ఏమైనా
అవని బొంద, అసలు నీ లైఫ్ సెట్ చేయాలా?
పారితోషికం గాని ఏమైనా ఇచ్చారా?
ఏమి ఇయ్యాలని బొంద, ఏవో 50,000 ఇచ్చిర్రు,
రూపాయి సింగిల్ ఎంపీ కూడా నేను ఏమన్నా తీసుకున్నట్టుంటే మీరు ప్రూఫ్ చేయండి, దేనికైనా నేను సిద్ధంగా ఉంటా.
హ్మ్. మరి
ఏమి ఇయ్యాలి. ఆ పాటల ఖర్చు ఏమన్నా, ఆడియో వీడియో ఖర్చు, అసలు నీ లైఫ్ సెట్ కావాలా?
ఇంత మంచి పాటలు పాడుతున్నారు కదా! కనీసం నీకు
నువ్వు మీరు ఇక్కడ కాదు ఉండాల్సింది ఆ పాటతో.
ఆ!
నిజం అమ్మ, హైదరాబాద్లో ఉండాలి నువ్వు, నిన్నంత లేపాలి ఆయన విశ్వాసం లేని మనిషి.
ఆయన ఎమ్మెల్యే అయినందుకు మీరు ఎమ్మెల్యే అయినందుకు ఆయన కనీసం నువ్వు ఆయన దృష్టిలో అయినా ఉండాలి.
ఓ అన్నంటే అభిమానం, ఒక గౌరవము, ఆ ప్రేమతోటి రాసిన అడిగితే ఇప్పుడు వాళ్ళ దృష్టిలో మనం గొప్పగా ఉన్నామా ఎక్కడున్నామా అనేది వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది, వాళ్ళ చూసే చూపుని బట్టి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనం వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా బాధపడ్డ సందర్భాలు లేవు, నాకు ఇవ్వాలని కూడా నేను అడిగిన సందర్భం లేదు.
అంటే
వాళ్ళు ఎక్కడున్నా ఆయన బాగుంటే చాలు అనే ఉద్దేశంతో నేను పాట రాయడం జరిగింది. ఆయన మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకొని ఆ పాటని రాసిన. ఆయన ఆదివాసి బిడ్డగా ఇల్లందు ప్రాంతాల్లో ఎన్నో సంవత్సరాలలో ఉన్నటువంటి వేదనను తీర్చినటువంటి వ్యక్తి, అందరి కష్టాలు సుఖాలు తెలిసిండు. అందులో కేసీఆర్ హరితహారం పేరుతోటి భూములను ఆక్యుపై చేసుకున్నప్పుడు ఆయన భూముల మీద హరితహారం పేరుకి ఎదురు తిరిగి పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆయన
ఎంఆర్ ఆఫీస్ 2 గంటలకు నాకున్నది.
ఉద్యమాలు చేసిండు పోడు భూములకు వ్యతిరేకంగా. అప్పుడు ఇచ్చినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పోడు భూములకు పట్టాలు ఇచ్చిన ఆ పట్టాలని రద్దు చేయొద్దు, ఆ పట్టాలని కొనసాగించాలి, పేదోళ్ళకు ఖచ్చితంగా పోడు భూములు అవసరమని అక్కడక్కడ భూములు పంచి వాటికి పట్టాలను సేకరించినటువంటి వ్యక్తి. అందుకే అవన్నిటిని చూసి అన్న మీద ఒక మంచి అభిమానంతో రాయడం జరిగింది పాట. అంతే తప్ప వేరేగా నేనేదో ఉద్దేశించి అయితే పాటను రాయలేదు.
ఇంక
ఆయన మీద అభిమానంతో రాసిన. వాళ్ళు రెమ్యునరేషన్ అనేది అంటారా, వాళ్ళని నేను అడగలేదు, వాళ్ళు నాకు ఇవ్వలేదు. రెండోది ఏంటి అని
కనీసం గుర్తైన ఉండాలి కదా! గుర్తుపెట్టుకున్నా. కనీసం ఆ స్టేజ్ మీద ఆ పాట ఇనుకుంటా ఒక శాలువా లాంటి సన్మానం లాంటివి చేసినా నువ్వు కొంత గొప్పగా జనాలకి ఒక గుర్తింపుగా ఉండేటోనివి కదా! ఇయాల రేపు
ఈ పాట ఇంత పెద్ద రేంజ్లో హిట్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే రాయలేదు, కానీ హిట్ సాంగ్గానే ఉండాలనే ఉద్దేశంతో రాసిన.
హ్మ్.
ఆయనకి మళ్ళీ ఇలాంటి సాంగ్ ఇంకెవరు కూడా రాయొద్దు అనే రేంజ్లోనే రాసిన. అది నేను హిట్ కోసం రాయలేదులే, కానీ అది అన్ఫార్చునేట్లీ అది పెద్ద బిగ్గెస్ట్ హిట్ అయింది. అన్నకు అధిక మెజారిటీ వచ్చింది. ఆయన సుదీర్ఘంగా ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా రాసిన పాట అదంతే.
నీ మనసులో బాగా స్పందించినందుకు శ్రీకాంత్ గారు మీకు హ్యాండ్సప్.
Sir
నీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఊరు కోరం కనకయ్య గారు కూడా ఈ నీ వాయిస్ నేను వినిపిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
thank you sir. Once again మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ ఛానల్ వారికి. అసలు నాకు మీరు ఛానల్ వాళ్ళని కూడా తెలియదు, కానీ నన్ను ఇంత గొప్పగా మీరు కొంత సమయంలో నన్ను ఇంత మాట్లాడిపించినందుకు మీ ఛానల్ వాళ్లకు, మీ యాజమాన్యానికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఒక్కసారి మా ఛానల్ పేరు కూడా తెలియజేస్తామని.
హాయ్, హలో అండి, నా పేరు శ్రీకాంత్ కోండ్రు, మాది ఇల్లందు. Bheeshma News ఛానల్కి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you so much.